మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
చపాతీ, చపాతీ.
ఈ అభిమాని అభిమానం చూస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యమేస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా శుక్రవారం రిలీజ్ అవుతున్న సందర్భంగా ఆత్మకూరులో ఓ హోటల్ సర్వర్గా ఉన్న వెంకటేశ్వర్లు అనే అభిమాని తన జీతాన్ని త్యాగం చేస్తూ సహచర ఉద్యోగులను కూడా సినిమాకెళ్లేందుకు టికెట్లు కొనుగోలు చేశాడు. హోటల్ ఓనర్ కూడా వారి అభిమానానికి హోటల్ మూసేసేందుకు కూడా సిద్ధమయ్యాడు. ఇదే విషయాన్ని అభిమాని వెంకటేశ్వర్లు తెలుపుతూ మొదటి రోజు ఎన్టీఆర్ సినిమా చూసేందుకు తాము ఒకరోజు జీతాన్ని కూడా వదులుకుంటున్నామని తెలిపారు. జూనియర్ ఎన్టీఆర్ అంటే తమకు అంత అభిమానమని, అతని సినిమా మొదటి రోజు చూస్తే ఆ కిక్కే వేరని తెలిపాడు.
నా పేరు వెంకటేశ్వర్లు, మాది ఆత్మకూరు, నెల్లూరు జిల్లా ఆత్మకూరు, ఎల్ఆర్పల్లి. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర మా ఓనర్ శ్రీనివాసరెడ్డి మమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా హోటల్ ఆపేసి పొమ్మన్నాడు. మాకు ఎన్టీఆర్ అభిమానము, ఒకరోజు జీతం లేకుండా పర్వాలేదు, మాకు మీ సినిమా పోతున్నాము, కావాలంటే మొత్తం మేము మా స్టాఫ్ మొత్తం జీతం ఒకరోజు వదిలేసి సినిమా పోతున్నాము, హోటల్ కూడా మూసేసి మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్.
బయటికి పోయినాడు, వస్తాను, ఫోన్ చేపిస్తాను.